వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు కందిమల్ల మహేష్ శుక్రవారం రోజు మాట్లాడుతూ, గత ఎమ్మెల్యే ఎలక్షన్లలో అతి తక్కువ మెజారిటీతో ఓడిపోయాం. కానీ మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లలో మా నియోజకవర్గంలో మంచి మెజారిటీ రావడం జరిగింది. నరేంద్ర మోదీ చేసే అభివృద్ధి పనులు, పథకాలను ప్రజలకు గుర్తు చేస్తూ మేము ప్రచారంలో ఓట్లు వేయమని ప్రజలను కోరాం. ప్రజలు కూడా బీజేపీ పార్టీని మరియు ఎర్రబెల్లి ప్రదీప్ రావు గారిని నమ్మి ఓట్లు వేశారు. రాబోయే రోజుల్లో కూడా కార్పొరేషన్ ఎలక్షన్స్ లో కూడా మేము మా బీజేపీ పార్టీ మంచి ఎజెండాతో ముందుకు వెళ్లి బీజేపీ పార్టీ మేయర్ను వరంగల్ జిల్లా అధిష్టానంలో కూర్చోబెడతామని తెలిపారు. ఈ సందర్భంగా కందిమల్ల మహేష్ మాట్లాడుతూ, ఎర్రబెల్లి ప్రదీప్ రావు 18 సంవత్సరాల నుండి ఎలాంటి పదవులు లేకపోయినా ప్రజల మధ్యనే ఉండి వారి బాగోగులు చూస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలు వారిపై నమ్మకం ఉంచి రాబోయే కార్పొరేటర్ ఎలక్షన్లలో మేయర్ను గెలిపిస్తామని ప్రజల మాటగా చెప్పారు. చివరగా తను మాట్లాడుతూ, నరేంద్ర మోదీ పాలనలోనే భారతదేశం సుభిక్షంగా ఉంటుందని వారికి శుభాకాంక్షలు తెలిపారు.
ఈరోజు మనతోని కందిమల్ల మహేష్ గారు, వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మనతో ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లు కానీ, అంతకుముందుకు జరిగినటువంటి శాసనసభ ఎన్నికలు కానీ, అసలు తూర్పులో అంటే ప్రదీప్ రావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. అక్కడ తప్పులు ఏం జరిగినాయి, మొన్న ఎంపీ ఎలక్షన్లలో ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో ఎలాంటి తప్పులు జరిగినాయి, అరూర్ రమేష్ గారు ఎంపీగా పోటీ చేయడం జరిగింది. వారి మాటలలో మనం ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఫస్ట్ మీ గురించి మాట్లాడదాం మనం. మీ రాజకీయ జీవితం ఎక్కడి నుండి స్టార్ట్ అయింది? మీరు పూర్వం ఏ పార్టీలో ఉండేవాళ్ళు? మీ రాజకీయ గురువు ఎవరు? మీరు రాజకీయంగా పైకి రావడానికి కారణాలు, జిల్లా స్థాయి అధ్యక్షులుగా, ఓబీసీ మోర్చా అధ్యక్షులుగా ఉన్నారు. అక్కడ నుండి మనం స్టార్ట్ చేద్దాం.
నేను మొదటగా 2008లో సామాజిక తెలంగాణ అనే నినాదంతో ప్రజారాజ్యం పార్టీ పెట్టినటువంటి చిరంజీవి గారి మీద అభిమానంతో, అదేవిధంగా స్థానికంగా బలమైన నాయకుడైనటువంటి ఎర్రబెల్లి ప్రదీప్రావు గారి నేతృత్వం లోపల 2009 లోపల మేము అందరం కూడా దాదాపుగా చిరంజీవి గారి అభిమానులు అయితే ఏమైతుంది, ప్రదీప్రావు గారికి వరంగల్ తూర్పులో ఉన్నటువంటి ఇమేజ్ను దృష్టిలో పెట్టుకొని మేము అందరం కూడా 2009 ప్రజారాజ్యం పార్టీలో ప్రదీపన్న గారి ఆధ్వర్యంలో జాయిన్ కావడం జరిగింది. తదుపరి ఎలక్షన్లలో ఎర్రబెల్లి ప్రదీప్రావు గారికి బీఫామ్ ప్రజారాజ్యం రైలు ఇంజన్ గుర్తు తరపున ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో అంత తక్కువ సమయంలో కూడా మేమంతా కూడా యువకులం, అంత లబ్బర్ చెప్పులు వేసుకునే వయసు మా అందరిది కూడా, అందరం కూడా బాగా కష్టపడి ప్రదీపన్న గెలుపు కోసం మేమందరం కూడా ప్రయత్నం చేయడం జరిగింది. ఆ రోజు కూడా కొన్ని సమీకరణాలలో అతి తక్కువ మెజార్టీతో కేవలం 3500 మెజార్టీతో ఎర్రబెల్లి ప్రదీప్రావు గారు ఓడిపోవడం జరిగింది. తర్వాత కూడా నిత్యం ప్రదీపన్నతో ప్రజలతో ఉంటూ మేము తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ నిర్మాణ సమితి అనే ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని ప్రదీపన్నతో వెన్నుదండుగా ఉంటూ వరంగల్ తూర్పులో తెలంగాణ జేఏసీ పిలుపు మేరకు ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా వరంగల్ తూర్పులో యాక్టివ్గా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా జేఏసీగా ఏర్పాటు చేసి యూత్ జేఏసీగా మేము అందరం కూడా కలిసి కూడా స్వచ్ఛందంగా మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించడం జరిగింది. అందులో భాగంగా మా మీద ఎన్నో కేసులు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇబ్బందులు గురి చేసినప్పటికీ కూడా మేము అందరం కూడా తెలంగాణ వచ్చే వరకు కూడా అందరం కూడా కష్టపడడం జరిగింది. అనంతరం 2014లో ఇక్కడ టీఆర్ఎస్ తరఫున టిక్కెట్ ఆశించినటువంటి ప్రదీప్రావు గారు ఆ రోజు అధిష్టానం పిలిచి కొండామురళి గారికి టిక్కెట్ ఇవ్వడం జరిగింది. కొండా సురేఖ గారు ఇప్పుడున్న కాంగ్రెస్ తరఫున ఉన్న మంత్రి గారికి టిక్కెట్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా తెలంగాణ రావడంలో కేసీఆర్ గారి పాత్ర మంచి పాత్ర పోషించడం జరిగిందని, ఈరోజు తెలంగాణ డెవలప్ కావాలంటే ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర సమితిలో ఉంటే బాగుంటుందని ఎర్రబెల్లి కుటుంబానికి జీవితకాలం వైరుధ్యం ఉన్నటువంటి కొండా కుటుంబానికే మేమందరం కూడా ప్రదీపన్న ద్వారా కష్టపడి మంత్రి, అప్పుడు మాజీ మంత్రిగా ఉన్నటువంటి బసవరాజ్ సారయ్య గారిని ఓడించి సురేఖ గారిని గెలిపించడం జరిగింది. కానీ తదుపరి జరిగిన రాజకీయ కారణాలతో మాకు కూడా టీఆర్ఎస్ పార్టీ 2019లో 2014లో త్యాగం చేసిన ప్రదీప్రావు గారికి 2018లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో స్వయంగా కేసీఆర్, కేటీఆర్ గారు పిలిచి ఈసారి నీకు న్యాయం చేస్తాం, టిక్కెట్ ఇస్తామని ఎంతో భరోసా ఇచ్చినప్పటికీ కూడా కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను ఇంటింటికి తిరిగి మేమందరం కూడా ఎంతో కష్టం. తదనంతరం 2018లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా టిక్కెట్ ఇవ్వకపోవడం వల్ల నిరాశకు గురైనాం మేమందరం కూడా. ఎందుకంటే మేమందరం కూడా మా ప్రదీపన్నను ఎమ్మెల్యే చేయడం అనే లక్ష్యంతో చాలామంది యువకులం, ప్రతి డివిజన్లో నాలాంటి యువకులు దాదాపు ఒక 10-15 మంది యువకులం కూడా మొదటి నుంచి కష్టపడడం జరిగింది. తర్వాత ఎమ్మెల్సీ ఇద్దాం అన్న మాట మేరకు కూడా ఆ రోజు టిక్కెటు వచ్చినటువంటి నన్నపనేని నరేందర్ని గెలిపేయడానికి కూడా ప్రదీప్రావు గారి టీము, ప్రదీప్రావు గారు ప్రత్యేక శ్రద్ధ తీసి నరేందర్ గెలుపులో మా పాత్ర కూడా పోషించడం జరిగింది. అయినప్పటికీ కూడా తదుపరి 2 సంవత్సరాలు మాకిచ్చిన మాట నెరవేర్చుకుంటారన్న ఉద్దేశంతో పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమంలో కూడా మేము ప్రదీపన్న అందరం కూడా కష్టపడి ప్రయత్నం చేసినప్పటికి కూడా మాకు కానీ మా ప్రదీపన్నకు కానీ పదవులు ఇవ్వకపోవడం మేలు, అవమానాలు, ఎన్నో కేసులు, మా కార్యకర్తలనే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలనే కేసులు పెట్టించి ఇబ్బంది పెట్టి గురి చేయడం జరిగింది. ఇక ఈ పార్టీలో ఉంటే మాకు న్యాయం జరగదన్న ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం అనేది ప్రపంచ దేశాల్లో ఒక మేటి దేశంగా వెలుగొందుతుందనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోనే పనిచేస్తానన్న మనకు న్యాయం జరుగుతుంది. అప్పుడున్న బీజేపీ పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ గారి నాయకత్వంలో బీజేపీ పార్టీ అనేది ముందుకు పోతుంది. మనం మన కార్యకర్తలు నమ్ముకున్న కార్యకర్తలకైనా మాకైనా న్యాయం జరగాలంటే బీజేపీయే మంచి ప్లాట్ఫామ్ అనగా భావించి మేము అందరం కూడా కూర్చొని గత 2 సంవత్సరాల క్రితం మేమందరం కూడా ఎర్రబెల్లి ప్రదీప్రావు గారి నాయకత్వం లోపల అదేవిధంగా మేమందరం ముందుకు పోయి బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. బీజేపీ పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఈ కేసీఆర్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో నిరసన కార్యక్రమాలు అయితేంది, ఎన్నో మీటింగ్లు అయితేంది, ఎన్నో కార్యక్రమాలు అయితేంది చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే గత సంవత్సరం నా యొక్క పనితీరును గుర్తించినటువంటి రాష్ట్ర నాయకత్వం అయితేంది, జిల్లా నాయకత్వం అయితేంది, అప్పుడున్న మా జిల్లా అధ్యక్షులు కొండేటి శ్రీధర్ గారు మా యొక్క పనితీరును గమనించి నాకు ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా ప్రదీప్రావు గారి సూచనల మేరకు మాకు ఇవ్వడం జరిగింది. తదుపరి ఓబీసీ మోర్చా బీజేపీ వరంగల్ జిల్లాలో అనేక నిరసన కార్యక్రమాలు అయితేంది, ఓబీసీలకు బీజేపీ చేసినటువంటి అనేక కార్యక్రమాలను ప్రజల వైపు తీసుకుపోవడం అయితేంది, ఓబీసీ మోర్చాలో అనేక పథకాలు ఓబీసీల కోసం ఇవాళ దేశంలో మొట్టమొదటి ఈ రోజున కూడా 27 మంది ఓబీసీలకు బీజేపీ ఇవాళ మంత్రి పదవులు ఇచ్చిన విషయాలు అయితేంది, గతంలో 28 మందికి ఇచ్చినటువంటి మంత్రి పదవులు ఇచ్చిన విషయాలు అయితేంది, ఇవాళ ఒక రాష్ట్రానికి బీసీని సీఎం చేస్తా అని గట్టిగా ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఇలా బీసీని సీఎం చేస్తా అన్నటువంటి విషయాన్ని కూడా ఇలా పట్టుదలతో ప్రజలందరి దృష్టికి తీసుకుపోయి పిఎం విశ్వకర్మ యోజన వెనుకబడిన 18 కులాల యొక్క కులాల కూడా ఆర్థిక పురోభివృద్ధి కూడా ఇలా ఓబీసీ మోర్చా సంబంధించిన జిల్లా అధ్యక్షునిగా ప్రతి డివిజన్లో ప్రతి గ్రామంలో మేము ఇంటింటికి ఓబీసీ, పల్లె పల్లెకు ఓబీసీ అనే కార్యక్రమాలు రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలను తీసుకెళ్ళి మేము అనేక ఈ రోజున బీసీలు ఇవాళ పరకాలలు అయితేంది, నర్సంపేటలు అయితేంది, వర్ధన్నపేటలు అయితేంది, వరంగల్ తూర్పులు అయితేంది, ఇలా బీసీలు బీజేపీ వైపు ఆలోచించే విధంగా మేము అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మా జిల్లా నాయకత్వం అందరూ కూడా మాకు సంపూర్ణ సపోర్ట్ చేసి ఈ కార్యక్రమాలు విజయవంతం కావడానికి మేము ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు మేము ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా కొనసాగడం జరుగుతుంది.
భారతీయ జనతా పార్టీలో కాకుండా ప్రదీప్ రావు గారు ఇండిపెండెంట్గా ఒకవేళ పోటీ చేస్తే ఇవాళ గెలిచే అవకాశం ఉందా అని మీరు అంటే అనుకుంటున్నారా? అంటే భారతీయ జనతా ప్రజలందరూ అంటే మేము చాలా పబ్లిక్లో ఉంటాం కాబట్టి ప్రదీప్ రావు గారు ఇండిపెండెంట్గా ఒక పార్టీని బేస్ చేసుకోకుండా ఆయనకున్న మంచి పేరుతోటి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఇవాళ అత్యధిక మెజారిటీ కొండ సురేఖ కాదు, నన్నపనేని నరేందర్ కాదు, వీళ్ళను అందరినీ ఢీ కొట్టుకుంటూ వెళ్ళి ఒక తెలంగాణ రాష్ట్రంలో ఒక సంచలనం సృష్టించేటువంటి మెజారిటీ తీసుకొచ్చేవాడు అని పబ్లిక్ మాటలలో ఉంది. దానికి మీరు సమాధానం ఏంటి?
మనం ఒక భారతీయ జనతా పార్టీ అంటే 2 సీట్లతో ఉండి ఇవాళ ప్రపంచంలో అత్యధిక మెంబర్షిప్ గల పార్టీ, అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పార్టీ. మనం ఒక పార్టీలో వండుకుంటూ ఇండిపెండెంట్ అనే విషయాన్ని మాట్లాడమే అది సమంజసం కాదు. ఎందుకు అనంటే వరంగల్ తూర్పులో మైనార్టీలు ఎక్కువ శాతం ఉండడం, ఎస్సీలు కూడా ఎక్కువ శాతం ఉండడం, బీజేపీ పార్టీ అనేది పెద్ద కులాల పార్టీ అనేది కొంత పోవడం, కొంత లాస్ట్ టైం జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ల లోపల కేసీఆర్కు సమబుజ్జి అని బీజేపీని భావించినప్పటికి కూడా కొన్ని కారణాల వల్ల కొంత కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు చేయలేనటువంటి 6 గ్యారంటీలు ఇవ్వడం వల్ల కొంత ముస్లిం సామాజిక వర్గం ఓటు బ్యాంక్ అంతా వన్ సైడ్ పడడం వల్ల మాత్రమే ప్రదీప్ రావు గారు ఓటమి గురి కావడం జరిగింది. ఎందుకు అంటే మేము కౌంటింగ్ సెంటర్లో కూర్చున్నప్పుడు పరిశీలించింది ఏంటంటే 230 బూతులున్న వరంగల్ తూర్పులో సుమారుగా 140 బూతులలో బీజేపీకే మెజార్టీ రావడం జరిగింది. కేవలం 100 బూతులు వరకు, ఎందుకు అంటే అక్కడ ముస్లిం జనాభా, ఎస్సీ జనాభా ఉన్న కాడ ఓటు పోలరైజేషన్ అనేది జరిగింది. ఎందుకు అంటే ఎస్సీలు కొంచెం కాంగ్రెస్ వైపుగా, ముస్లిమ్స్ కూడా కాంగ్రెస్ వైపు చూడడం జరిగింది. ఎందుకంటే జాతీయ రాజకీయ కొన్ని రకాల వాళ్ళకు ఇచ్చినటువంటి హామీల రూపంలో అయితేంది, వాళ్ళను రాంగ్ మెసేజ్, అంటే ఇలా బీజేపీ అధికారంలోకి రాష్ట్రంలో వస్తే మాకేదో ఇబ్బంది అవుతుందని చెప్పి ప్రతిపక్షాలు పడిన కుట్రలో భాగంగా కొంత ముస్లిం సామాజిక వర్గం, ఎస్సీ సామాజిక వర్గం కాంగ్రెస్ వైపు చూసింది. అంటే మెజార్టీ 1,00,000 ఓట్లున్న సామాజిక వర్గం అనేది మొత్తం కాంగ్రెస్ వైపు చూసింది. మిగతా సామాజిక వర్గం అనేది బీజేపీ వైపు చూసినప్పటికి కూడా మెజార్టీ ఓట్లు ఉన్నటువంటి ఈ రెండు సామాజిక వర్గాలు బీజేపీ వైపు కాకుండా కాంగ్రెస్ వైపు చూడడం వల్లే వాళ్ళ గెలుపు సునాశయమైంది. అంతే తప్ప ఇందులో వేరే క్యాండిడేట్ పరంగా కానీ పార్టీ పరంగా కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. ఎర్రబెల్లి ప్రదీప్రావు గారు అనేటోడు 18 సంవత్సరాలుగా సుమారుగా రాజకీయంలో ఏ ఆ పార్టీ అధికారంలో లేనప్పటికీ, ఎటువంటి అధికారిక పోస్ట్ అనుభవించకున్నప్పటికీ అతని క్యాడర్ను కానీ అతనికి సంబంధించిన వ్యక్తులను కానీ అందరినీ కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. కాబట్టే ఆయనత మీరు ఇంకా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే చుట్టుపక్కల ఉన్న వరంగల్, నల్గొండ, ఖమ్మం 3 జిల్లాలలో హయ్యెస్ట్ ఓట్లు వచ్చిన నియోజకవర్గం వరంగల్ తూర్పు. 52,000 పైచిలుకు ఓట్లు వరంగల్ తూర్పులో రావడం జరిగింది. అంటే అది ప్రదీప్రావు పెట్టినటువంటి ప్రతి విషయాన్ని ప్రజలకు దగ్గరగా, ఎందుకంటే మాకు సమయం ఉంది కాబట్టి, అభ్యర్థి కూడా గతంలో 2 సార్లుగా ఎమ్మెల్యేగా చేసి ఉన్నాడు కాబట్టి మాకు కూడా ప్రజల దగ్గరకు పోవడం సులువైంది. అయినప్పటికీ కూడా ఈసారి చాలా బూతులలో మాకు ఓట్ల పర్సెంటేజ్ను పెంచుకోవడం జరిగింది. పోయినసారి కొన్ని బూతులలో ముస్లిం సామాజిక వర్గం ఉన్న బూతులలో, ఎస్సీ సామాజిక వర్గం ఉన్న బూతులలో వచ్చిన ఓట్లను ప్రామాణికంగా తీసుకొని అందులో ఎందుకు అంత తక్కువగా వచ్చాయి, ఈసారి దాన్ని ఎలా విధంగా పెంచాలి అనే మంచి ఉద్దేశంతో కార్యక్రమాలు తీసుకోవడం వల్ల బూతు బూతు కూడా మాకు కొన్ని ఓట్లను పెంచుకోవడం జరిగింది. దానితో పాటు కాంగ్రెస్ ఈ 6 నెలల్లో ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చకపోవడం, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే అయినటువంటి మంత్రి అయినటువంటి సురేఖ గారు అందుబాటులో లేకపోవడం, ప్రజలు కూడా అయ్యో మన కళ్ళ ముందు ఉన్నటువంటి నాయకుడిని వదిలేసి మనం బయటోళ్ళని గెలిపించుకున్నాం, ఈ విధంగా ప్రజల మధ్యలో ఉండే వ్యక్తులైతేనే బాగా ఉంటుందని ఒక ఆలోచనతోని, మోడీ గారి మీద ఉన్నటువంటి ప్రేమతోని, దేశం మీద ఉన్నటువంటి భక్తితోని అన్ని విషయాలు కలగలుపుకొని స్థానిక నాయకత్వం అయితేంది ఈ ఈ ఈ యొక్క తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ ప్రతి కార్యకర్త, జిల్లా నాయకు, రాష్ట్ర నాయకుడి నుంచి వెళ్ళి, జిల్లా నాయకుడి నుంచి వెళ్ళి, డివిజన్ నాయకు, బూత్ అధ్యక్షులు, ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే బూత్ వ్యవస్థ ప్రదీప్ రావు గారు దగ్గరగా కూర్చొని ప్రతి డివిజన్లో ఉన్న బూత్ అధ్యక్షుని పిలిపించి ఆ బూత్ అధ్యక్షుడు పనితీరు ఏ విధంగా ఉంది, ఆ బూత్ అధ్యక్షుడికి అక్కడ కేటాయించబడిన ఆ 700-800 ఓట్లల్లా పని చేయగలుగుతాడా, ఆ సామర్థ్యం ఉందా లేదా అని అతని దగ్గర ఉండి పర్యవేక్షించి బూత్ అధ్యక్షులందరినీ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం వల్ల వరంగల్ తూర్పులో మాకు ఈ యొక్క మెజార్టీ సాధ్యమైందని నేను భావిస్తా ఉన్నాను.
ప్రదీప్ రావు గారికి నామినేటెడ్ పోస్టు రావాలని చెప్పేసి అంటే కొంత అంటే బీజేపీ కార్యకర్తలు కానీ బీజేపీ డివిజన్ అధ్యక్షులు కానీ అంటే కొంతమంది చెప్పడం ద్వారా మాకు తెలుస్తుంది. దానికి మీరేమంటారు?
నామినేటెడ్ పదవి అనేది ఇది అన్ని పార్టీ లెక్క, బీఆర్ఎస్ పార్టీ లెక్క, కాంగ్రెస్ పార్టీ లెక్క కాదు. భారతీయ జనతా పార్టీల ప్రభారిగా విస్తారకంగా ప్రభారిగా నియమించడం జరిగింది. పార్టీ ఇచ్చినటువంటి ప్రతి పనిని క్రమశిక్షణతో, నిబద్ధతతో పనిచేసిన ప్రతి కార్యకర్తకు మంచి రోజులు వస్తాయి. అల్లా ప్రదీప్ రావణ లాంటి వ్యక్తికి మీరు అన్నటువంటి నామినేటెడ్ పోస్ట్ రావాలని కోరుకున్న అటువంటి వ్యక్తులు వందల్లో ఉన్నారు, వేలల్లో ఉన్నారు. ఆ పదవి వస్తే ఆ పదవికి వన్నె తెస్తాడు. మాటువంటి కార్యకర్తలకు, నాయకులకు కూడా భరోసా వస్తుంది. ఎందుకంటే పార్టీలో కొత్తగా చేరినటువంటి, పార్టీకి కట్టుబడి పనిచేసినటువంటి ప్రదీపన లాంటివి కూడా న్యాయం జరిగితే మిగతా వారు కూడా ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశం ఉంటుందని మీకు తెలియజేస్తున్నాను.
చివరిగా ఒక ప్రశ్న అండి. నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసినందుకు అంటే అందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఆ విషయంలో భాగంగా మీ మాట.
100% ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మూడోసారి ముఖ్య ప్రధానమంత్రి కావాలని కోరుకున్న అంతా 100 కోట్ల మంది భారతీయులు కోరుకున్నట్టు ప్రతి ఒక్కరు కూడా ఇలా సంతోషంగా ఉండడం జరిగింది. ఎందుకంటే 10 సంవత్సరాలలో బాంబు పేలులు లేని దేశాన్ని, 10 సంవత్సరాలలో నీటి నుంచి గాలి వరకు అన్ని స్కామ్లలో చూసినటువంటి ప్రజలు, ఎటువంటి స్కాములు లేని ప్రభుత్వాన్ని చూసినటువంటి ప్రజలు ఇవాళ కోవిడ్ లాంటి కష్టకాలంలో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థ తలకిందులు అయినప్పటికీ కూడా 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశం ఈరోజు నిలదొక్కున్నదంటే కారణం ఒక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈరోజు మళ్ళీ నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అవ్వడం అనేది ఇలా ప్రతి భారతీయుడు, అదేవిధంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఇవాళ అందరం కూడా భావోద్వేగానికి గురైనాం, ఆనందపడ్డాం. ఇవాళ మా ఇంట్లో ఒక పండుగలాగా, మా ఇంట్లో ఒక వ్యక్తి ప్రధానమంత్రి అయినలాగా, మా కుటుంబ సభ్యుడు ఒక ప్రధానమంత్రి అయినట్టు భావించి మీ అందరం కూడా సంతోషాన్ని వెల్లబుచ్చుకోవడం జరిగింది. ప్రధానమంత్రి గారు ఇదే విధంగా గత 10 సంవత్సరాలలో పేద ప్రజల కోసం చేసినటువంటి సంక్షేమ పథకాలను మళ్ళీ వచ్చే 5 సంవత్సరాల కొత్త కొత్త ప్రజల కొత్త కొత్త స్కీములు తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు కావలసినటువంటి ఆర్థిక వనరులను సమకూర్చి అందరూ కూడా అభివృద్ధి చెందే విధంగా ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపి ఎక్కడికి పోయినా భారతీయుని అని చెప్పుకొని గర్వంగా చెప్పుకునే విధంగా మన దేశాన్ని పరిపాలించాలని మీ ఛానల్ ద్వారా కోరుకుంటూ అందరూ కూడా ఇదే విధంగా భారతీయ జనతా పార్టీకి రాబోయే రోజుల్లో కూడా మీ ఆశీర్వాదాన్ని, మీ యొక్క ప్రేమను పంచి భారతీయ జనతా పార్టీని ఇంకా ముందుకు తీసుకుపోవాలని కోరుకోవడం జరుగుతుంది.
సంతోషం అండి. AV NEWSకి నమస్కారం. కెమెరామెన్ మహేందర్తో నాగరాజు.